Hello hi friends, Bigg Boss house అందరికీ హాయ్ హాయ్ హాయ్. ఈరోజు వచ్చేసి గేమ్స్లో ధరణి గారిని గేమ్స్లోనూ దివ్య బాగా గేమ్ ఆడి గెలిపించింది. అంటే దమ్ము శ్రీజాని ఓడించి అండ్ దివ్య బాగా గెలిపించింది. మొత్తం గేముల్లోనూ మూడు నాలుగు గేములు పెట్టింది. నాలుగు గేముల్లో మూడు గేములు అండ్ భరణి గారే గెలిచారు. ఒక్క గేమ్లో మాత్రమే అండ్ దమ్ము శ్రీజ గెలిచింది. మీరేమనుకుంటున్నారు? ఒక దాంట్లో పవన్ కళ్యాణ్ గెలిపించాడు, ఒక దాంట్లో వచ్చేసి దివ్య గెలిపించింది, ఇంకో గేమ్లో వచ్చేసి అండ్ భరణి గారే గెలిచారు, ఇంకొక దాంట్లో ఒకటి దివ్య గెలిచింది. అందరిపైకి బ దివ్య అండ్ కళ్యాణ్ బాగా సపోర్ట్ చేశారు భరణి గారిని. భరణి గారికి చేయి ఫ్రాక్చర్ కావటం వల్ల అలా జరిగింది. ఫుడ్ విషయంలో వచ్చేసి తనూజాతో బాగా గొడవ పడింది దమ్ము శ్రీజ. అండ్ దమ్ము మాధురి గారికి అండ్ శ్రీజాకు మాధురి గారికి అండ్ శ్రీజాకు కూడా గొడవ అయ్యింది ఫుడ్ విషయంలోనే. ఫుడ్ విషయంలో చాలా గొడవలే జరుగుతున్నాయి. ఫుడ్ మానిటరైజర్ చాలా తక్కువగా ఫుడ్ పంపించడం వల్ల ఫుడ్ అందరికీ రావాలి, ఒకరమే కాదు ప్రతి ఒక్కరం ఫుడ్ తినాలి, అందరికీ క్వాంటిటీ అవసరం కదా అని తనూజ అంటుంది. కానీ తనూజ చెప్పడంలో కోపంగా చెప్పడంలో ఎవరికి ఏది అర్థం కావటం లేదు. కానీ భరణి గారికి చేయి ఫ్రాక్చర్ అవ్వడం చాలా బాధాకరణం. అందరం అందరికన్నా ఎక్కువగా దివ్య అండ్ భరణి గారిని బాగా సపోర్ట్ చేస్తుంది. అండ్ మీరందరూ నా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్.